నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి. నేనైతే అమ్మవారిని ఇలా రెడీ చేసుకుంటున్నాను, చూసేయండి. ముందుగా ఇవి చీర జాకెట్ అంచులు ఉంటాయి కదండి, అవి ముక్కలు కట్ చేసి ఉంచుకుంటాను అనమాట. వాటిని ఇలాగా కుచ్చిళ్ళలాగా మడత పెట్టి ఒక పిన్ను కొట్టుకుంటే చూసారా కుచ్చిళ్ళ ఎంత బాగా వచ్చిందో. ఇవి అమ్మవారిని నేనండి ఇప్పుడు రెడీ చేసేది. ఈ విగ్రహం నాకు మా అక్క వాళ్ళ అమ్మాయి ఇచ్చిందండి గిఫ్ట్ కింద. నాకు ప్రతి సంవత్సరం ఈ అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాను. ముందుగా చీర ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్టాలండి అమ్మవారికి. 9 రోజులు కూడా నేను సాయంత్రం పూట పూజ చేసుకుంటానండి. ఉదయం మామూలుగా నిత్య దీపారాధన చేసి సాయంత్రం అయితే అమ్మవారిని అలంకరించుకుని రోజుకు ఒక రకం చీర కట్టి, అలాగే ప్రసాదాలు అవి ఉంటాయి కదా, అవన్నీ పెట్టి రోజు వీడియో పెడతానండి. తప్పకుండా అందరూ చూడండి. తర్వాత ఇలాగ గట్టిగా కదలకుండా ఉండడానికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే పెడుతున్నాను. తర్వాత ఇవి మీషోలో తీసుకున్నానండి. అమ్మవారికి ఇలా వడ్డాణం కింద, తర్వాత అమ్మవారికి మెడలోకి వేయడానికి బాగుంటాయని తీసుకున్నాను. అమ్మవారికి ఇప్పుడు గంధము బొట్టు పెట్టి రెడీ చేసుకుందాము. ఇవి అటు ఇటు ఏనుగులు పెట్టుకున్నా అండి. ఇది మొత్తం సెట్ అలా వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.